నాతో పాటు ఏసీ ఉంది నాకు ఏమైనా నాకు సపోర్ట్ చేయడానికి సో జస్ట్ మ్యామ్ నా ఫ్యామిలీ ఎప్పుడు నాతోనే ఉంది మ్యామ్ అంటే నేను ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతున్నానంటే మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నేను ఆడను సో వాళ్ళ సపోర్ట్తోనే ఆ సో చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా అంటే నా బ్యాక్ ఇంజూరీ నుంచి రికవర్ అవ్వడానికి అన్నిటికీ

అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీ సపోర్ట్ అంతే సార్ టైం తీసుకున్నారు ఒప్పుకున్నారంటే నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఇది ఆడి ఇండియా దాని ముందు అథ్లెటిక్స్ చేసేదాన్ని సార్ అంతే సార్ ఇది స్టార్టింగ్ ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది కెరియర్ అన్నది సో

ఇప్పటివరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటే వెళ్తాను సార్ అంటే అంటే రిలాక్స్ అవ్వండి జస్ట్ ఏం చేస్తున్నాను గుడ్ థింగ్స్ సార్ సార్ నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్ ఇది జస్ట్ స్టార్టింగే నీడ్ టు బీ లైక్ యు నీడ్ టు బీ మోర్ లైక్ అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు సో యూ కెన్ డూ మోర్ అనేసి చెప్పుకో ఎస్ సార్ ఎస్ మ్యామ్ ఇచ్చారు గ్రూప్ వన్ గ్రూప్ గ్రూప్ వన్ గ్రూప్ వన్ సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి అన్ని మేము అంటే చాలా హ్యాపీగా ఉంది మేము అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నాట్ ఈవెన్ దిస్ సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను సరంటే నా ఐ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయి ఉంటారు సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దెర్ ఆర్ పీపుల్ లైక్ చేశారు అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది మా నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఆర్ తోడు ఉంది అనేసి సో ఏసీఆర్ నాకు ఎప్పుడు తోడుగానే ఉంది ఇప్పుడు సో నాకు అలాంటిది ఏం లేదు గుడ్ సార్ అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్ గా ఉంటారు ఏంటి అనేసి సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రెసెంట్ లో ఉంటారు సో వీ ఆల్సో వాంట్ ట్రై దట్ బెస్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం సార్ అలా ఏం ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశానో నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంత మించి మిగతా అంతా నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను మిగతా అంతా దేవుడి చేతుల్లోనే సో ఐ ఐ బెస్ట్ మేమంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మేము అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాం సో అంటే ఆ తర్వాత మేము కంబ్యాక్ ఇచ్చాము సో ఇట్ ఫెల్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ ఇట్ వాజ్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ నా లైఫ్ ఫ్యూచర్ అడ్వైజ్ అంటే రిపీట్ ద గుడ్ థింగ్స్ అలా ఏం లేదు సర్జెస్ట్ అంటే ఛానల్ అవుతుంది కదా సరే అంటే మేబీ డబ్ల్యూపీలో యాక్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డీసీ తీసుకున్నప్పుడు తీసుకున్నాను సార్ అంటే ఐ గాట్ ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్ సార్ అంటే సార్ సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్కి కానీ లైక్ एम इंकामचे वी आर् गुड विथ वाट डूइंग डूईंग अस